లొల్లితో నడిచింది.
హ్మ్.
ఆ టైంలో ఆంధ్ర ఉద్యోగుల్ని మనం కాపాడుకున్నాం.
హ్మ్.
తెలంగాణలో ఆప్ట్ చేసుకున్న ఆంధ్ర ఉద్యోగులు సఫర్ అయ్యారు. వీళ్ళెవరు వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ చేతుల్లో ఏం లేదు.
హ్మ్.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడికి రండయ్యా ఆఫీస్ కంటే సెక్రటేరియట్కి ఎంత రచ్చ చేశారు అప్పుడు.
హ్మ్. అవును.
మీరు విడిపోయినంత మాత్రం మేము ఎందుకు వస్తాం, మా బిడ్డల బ్రతుకులేంటి, మా జీవితాలు ఏంటి, ఇదంతా రచ్చ.
అవును.
అయినా సరే మొత్తం మీద ప్రెషర్ చేసి తీసుకొచ్చి వాళ్ళ కోసం శుక్రవారం మధ్యాహ్నం వెళ్ళిపోయి సోమవారం మధ్యాహ్నం దాకా వస్తుంటే మంగళవారం, బుధవారం, గురువారం మాత్రమే పనిచేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
అయినా భరించాం.
హ్మ్.
అంత కంఫర్ట్నెస్ అన్నటువంటిది ఇచ్చాం,
అంటే చాలా వెసులుబాట్లు ఇచ్చారు. ఇచ్చారు. ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఒక ట్రైను, ఇప్పటికి ఆ ట్రైన్ నడుస్తుంది.
ప్రత్యేక రైలు
అవును.
అంత చేసినా కూడా ఏదో ఇంకా కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ ఏదో ఏంటయ్యా అంటే 42% ఆయన జీతం పెంచాడు, ఈయనేమో 27 వేశాడు, 23 చేశాడు, 27 అని 23 చేశాడు.
హ్మ్. పీఆర్‌సీ. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈయన 50 ఇస్తాడు అనుకుంటే చేయలే.
హ్మ్. అది.
అక్కడి నుంచి ప్రారంభమైన కసి ఆ తర్వాత రకరకాలుగా మళ్ళీ సిపిఎస్ దాంట్లో కూడా సిపిఎస్ రద్దు అన్నదానికి బదులుగా ఇతను జీపీఎస్ తెచ్చాడు.
సిపిఎస్ తర్వాత. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే జీపీఎస్ యూపీఎస్ చేశారు కేంద్ర ప్రభుత్వం కూడా.
కానీ నచ్చలేదు. హ్మ్. అవును. అవును. అవును.
కానీ వీళ్ళకి ఓపీఎస్ కావాలన్నటువంటి కాన్సెప్ట్.
అవును. హ్మ్.
ఇట్లా కథలు నడిచినాయి.
హ్మ్.
ఇంకొకటి అన్నిటికంటే చిరాకేసింది jagan ప్రభుత్వం మీద 1వ తారీఖు జీతం ఇవ్వకపోవడం.
అది మెయిన్ అది. హ్మ్.
ఇవాళ 1వ తారీఖు జీతం వస్తుంది, ఈ సమస్యలు లైట్గా అనుకో.
హ్మ్. అంటే ఫస్ట్.